హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే ఇక్కడ మొదటి శ్రావణ మంగళవారం అయితే ఇలా పూజ చేసుకున్నాను అనమాట. మంచిగా గౌరమ్మకి అయితే ఇలా పూజ చేసుకున్నాను. లక్ష్మీదేవమ్మకి, గౌరమ్మకి, లలితమ్మకి అయితే ఇలా పూజ చేసుకొని 5 పిండి దీపాలు అయితే పెట్టుకున్నాను అనమాట. గౌరమ్మకి ఇలా 5 పిండి దీపాలు పెట్టుకొని వెలిగించి ఆ దీపముకి వచ్చే ఆవు నేతితో వెలిగియాలన్నమాట. 5 పిండి దీపాలు వెలిగించి ఆ పొగ వస్తుంది కదా, దీపంకి వచ్చే పొగ వచ్చి స్పూన్ అయితే పెట్టేసి ఇలా కాటుకలాగా మనం పెట్టుకుంటే మంచిది కానండి, మన ఐదో తనానికైతే మంచిది. నాకు ఒక పంతులు చెప్పారనమాట, ఇంకా అలానే చేస్తున్నాను ఇప్పటికి 4-5 ఇయర్స్ నుంచి. మనం మన ఐదో తనాన్ని పెంచే ఇంకా ఇలా గౌరమ్మకైతే పూజ చేసుకున్నాను. మంగళ గౌరీ వ్రతం చేస్తారు కదా అందరూ, నేనైతే మంగళ గౌరీ వ్రతం ఏం చేయను కానండి, ఇలా అయితే పూజ చేసుకుంటాను అనమాట. శ్రావణ మంగళవారం అయితే ఇలా అయితే పూజ చేసుకుంటాను.